ఫ్రెండ్స్, ఈరోజు పెద్ద వర్షం, గాలి వర్షంతో వచ్చింది కదండి. ఈరోజు మా కాలనీలో, మా గార్డెన్లో ఉన్నటువంటి చెట్లన్నీ చాలా వరకు వేళ్లతో సహా పడిపోయినాయి చూడండి. చాలా పెద్ద చెట్లు నేల కొరిగిపోయినాయి. చాలా ఉసూరు అనిపిస్తుంది ఇదంతా. నేచర్లో ఉన్న ఆక్సిజన్ అంతా పోయిందేమో అనిపిస్తూ ఉంది. ఇంకా ఇటువైపు ఇది చూడండి, మా ములగ చెట్టు పడిపోయినాయి. పప్పాస్ చెట్లు ఇవన్నీ పడిపోయినాయండి ఈరోజు గాలికి. మా గార్డెన్లో ఉన్నటువంటి మొక్కలు చాలా వరకు కుండీలన్నీ కూడా కింద పడిపోయినాయి. తర్వాత పెద్ద పెద్ద చెట్లు, పెరట్లో ఉన్న చెట్లన్నీ చాలా వరకు నేల కొరిగిపోయినాయండి. చాలా బాధగా ఉంది. పెద్ద బొప్పాస్ చెట్టు అండి, కాయలతో సహా అన్నీ కింద పడిపోయినాయి చూడండి. సగానికి విరిగిపోయింది. చూడండి, ములగ చెట్టు విరిగి పడిపోయిందండి. పెద్ద ములగ చెట్టు. ములగ చెట్టు ఊరికే ఇరుగుతుంది అనుకోండి, కానీ చాలా గాలి దుమ్ములు తట్టుకుంది. సడన్ ఈవేళ మాత్రం ఇంకా ఆ గాలికి తట్టుకోలేకపోయింది పాపం. ములగ చెట్టు, పెద్ద ములగ చెట్టు పడిపోయింది. చూడండి, కుండీలన్నీ పడిపోయినాయి మొత్తం. చెట్లు, పెద్ద పెద్ద చెట్లు పడిపోయినాయండి. చాలా పెద్ద చెట్లు, దాదాపు ఒక 15 ఇయర్స్ చెట్లు అనుకోవి. పెద్ద వేప చెట్లు అని ఇలాంటివన్నీ పడిపోయినాయండి. మంచి మంచి పెద్ద చెట్లు, గాలి చక్కగా వస్తుంది, అవన్నీ పడిపోయినాయి. నేలలో పెద్ద హోల్ లాగా పడిపోయి వేళ్ళన్నీ బయటకు వచ్చేసినాయి అన్నమాట. అంత దారుణంగా పడిందండి. నేను ఇంకా దగ్గరికి వెళ్ళలేకపోతున్నా నేను, అంత బీభత్సంగా ఉందండి ఇవాళ. చెట్లన్నీ పడిపోయింది, చాలా వరకు చెట్లు పడిపోయింది.